Telugu Desam party, Janasena party, Bharatiya Janata party N D A కూటమి అభ్యర్థినిగా బరిలో ఉండి ఉండినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె నెలవల విజయశ్రీ గారిని ప్రజలు, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి మంచి మెజారిటీతో ఆమెను గెలిపించినందుకు సూళ్లూరుపేట ప్రజానీకాన్ని అందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇచ్చినారు. ఇది ప్రజా తీర్పు అని మేము భావిస్తున్నాం, ప్రజా విజయంగా మేము భావిస్తున్నాం. మరి ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను ఓట్లు మెజారిటీ నెలవల విజయశ్రీ గారికి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రజలు ఇచ్చారు. వారికి రుణపడి ఉంటాము. రాబోయే ఐదు సంవత్సరాలు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇతర ఇతర పెన్షన్ లాంటి సోషల్ స్కీమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో అన్నీ కూడా చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరి రాష్ట్ర రాజధానిని అమరావతిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా, టిడ్కోలు ఇచ్చే విధంగా, మరి రాష్ట్రం అంతా కూడా రోడ్లు అన్నీ కూడా చెడిపోయి ఉన్నాయి, ఇవన్నీ కూడా బాగుపరిచి మరి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పి కంత తెలియజేస్తున్నాం. సూళ్లూరుపేట పట్టణ పార్టీ అధ్యక్షులు అధ్యక్షులు వేమసాని శ్రీనివాసులు నాయుడు గారు, మరి నాయుడుపేట పట్టణ అధ్యక్షులు పందల కృష్ణారెడ్డి గారు, నాయుడుపేట రూరల్ మా పార్టీ అధ్యక్షులు అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు గారు. రోజు సోదరులారా, మనం ఈ విజయం సాధించుకున్నాం. గంగా ప్రసాద్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వారికి పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.
అందరికీ నమస్కారం. ఎన్నికలు జరిగాయి, మనందరికీ తెలిసిందే. నిన్న దాంట్లో భాగంగా కౌంటింగ్ జరుగుతూ ఉండింది. అటు కేంద్రంలో కావచ్చు, ఇటు రాష్ట్రంలో కావచ్చు. ఎన్నికలు అయిన తర్వాత ఫలితాలు చూస్తే ఎన్డీఏ కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేదానికి, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేదానికి వాళ్ళ ప్రజలందరూ కూడా తీర్పునిచ్చారు. కాబట్టి ఆ తీర్పుని గౌరవిస్తూ తప్పకుండా ఆ ఇద్దరు ఎప్పుడూ కూడాను ప్రజల కోసం సేవ చేసినటువంటి వాళ్ళు.
కనుకనే నేను చెప్తా ఉన్నాను, డబుల్ ఇంజన్ గ్రోత్, పైన ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏ. కాబట్టి మనం అనుకున్నటువంటి అనేకమైనటువంటి పరిశ్రమలు కావచ్చు, అనేకమైనటువంటి అభివృద్ధి కావచ్చు. మన చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే మనకు అమరావతి ఉందో దాన్ని వేగవంతంగా పూర్తి చేయాలని, అదేవిధంగా మనకున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని అతి వేగంగా పూర్తి చేసుకుని రైతులకు అనుసంధానం చేయాలి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులందరికీ కూడా అని చెప్పని ఆయన ఇప్పటికే మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండు పెద్ద ప్రాజెక్టులు కాబట్టి ఆ రెండు ప్రాజెక్టులు చేసుకుంటూ అనేక పరిశ్రమల్ని తీసుకొచ్చి పేదవాళ్ళకి ఉపాధి కల్పించాలని ఆయన యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు అందరూ ఈ విధంగా కూర్చుని మాట్లాడుకుని ఒక డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే దాంట్లో ఎలా ఉండాలి, నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఒక రౌడీ రాజ్యం ఉంటేనో, ఒక దుర్మార్గమైన పరిపాలన ఉంటేనో, కనీసం విలేకరులు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని పరిస్థితి ఈ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో ఉంటే మాలాంటి వాళ్ళందరూ తప్పనిసరి పరిస్థితుల్లో మేము వచ్చి నిలబడి ముందుండి ఏమైనా పర్వాలేదు, మేము ఫేస్ చేస్తాము, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని రక్షించాలి అనే ఒక నిబద్ధత వచ్చాము మేము. ఈరోజు ఈ గెలుపు కానీ ఇవి సంబరాలు కాదు, ఇవి బాధ్యత. నేను అమ్మాయి కూడా చెప్తున్నాను, విజయ కూడా, ఎట్టి పరిస్థితుల్లో అమ్మ మనం ఎక్కడ ఎదిగితే అక్కడ ఒదిగి ఉండాలా. ప్రజలు ఏదన్నా ఒక బాధ్యత ఇచ్చారంటే దాన్ని చాలా మనం జాగ్రత్తగా ఉండాలా. అన్ని దగ్గరలా మేము ఊహించిన దానికన్నా ప్రజలు ఆశీర్వదించారంటే మీ అందరి ఆశీర్వాదం. నేను చూసా నారాయణ రెడ్డి గారి జ్వరంతో ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ జ్వరంలోనే వచ్చేవాడు రోజు, పొద్దున్న సాయంత్రం ఏదో టైంలో కలిసేవాళ్ళం ఇద్దరు. అంటే ఏమి తప్పని లేదు. ఎందుకు మాకు, నేను సూళ్లూరుపేటలో చూస్తే నాకు బాధ కలిగించింది ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ చూసిన దాంట్లో వాళ్ళకు మరి మేము డైరెక్ట్గా వాళ్ళ పేర్లు కూడా చెప్పలేదు, వాళ్ళకి బాధ ఏంటో తెలియదు. గంజాయి అమ్ముతున్నారంటేనో, తప్పుడు పనులు చేస్తున్నారంటేనో, ఇంకోటో ఇంకోటో అంటే వాళ్ళే భుజాలు తడుముకుని అయ్యే పరిస్థితికి వచ్చారు. ఈరోజు కూడా మేము ఎవరి మీద కక్ష సాధించలేదు. అదే సేమ్ టైం పనికి మాలిన పనులు చేయనీయం. దీన్ని మళ్ళా ఒక గురుతరమైన బాధ్యతగా మేమంతా భుజాల మీద వేసుకుని విజయశ్రీ గారిని కానీ అట్లానే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం గారు కానీ, కురుగుంట రామకృష్ణ గారు కానీ, సునీల్ గారు కానీ, అందరూ వీళ్ళంతా ఏంటంటే ఒక నిబద్ధతతో పార్టీకి అందరికీ మీ అందరికీ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉండేలాగా మేము చేపిస్తామని చెప్పేసి మాటిస్తూ, ఈరోజు మళ్ళీ మీకు అందరికీ నేను ఒకటే నేను తెలియజేసేది ఏంటంటే, వెనకాలండి మీరు అంతా నడిపించారు. మీ అందరికీ మళ్ళీ ఒకసారి పేరు పేరున thanks చెప్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ముందుగా నాకు నా కోసం కష్టపడి నా కోసం పనిచేసిన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయకులందరికీ పేరు పేరున, అలాగే కార్యకర్తలకు, సూళ్లూరుపేట నియోజకవర్గం ఓటర్ మహాశయులందరికీ, నా విజయం కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా కుటుంబ సభ్యులు అందరూ కూడా నా కోసం కష్టపడ్డారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించారు, నన్ను ఆశీర్వదించారు. ఒక బిడ్డగా, మహిళగా నన్ను ఆదరించి ఆశీర్వదించిన ఆశీర్వదించారు. నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. అలాగే ప్రజాసేవ చేస్తాను, గ్రామాల్ని, నియోజకవర్గం మొత్తాన్ని అభివృద్ధి చేస్తాను, శాంతి బాటలో నడిపిస్తాను. నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇళ్ళు అన్నీ ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉన్నప్పుడు కట్టినవే, అన్నీ ఇప్పుడు అన్నీ పాడైపోయాయి. ఈ పది సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి ముందు నిత్యావసరాలైన ఇల్లు కానీ, అలాగే నీరు అందుబాటులోకి తెస్తాము. అలాగే పిల్లలందరూ చదువుకోవడానికి, ప్రతి ఒక్కరూ స్కూళ్ళకి వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ప్రతి బిడ్డకి పదిహేను వేలు వచ్చేలా చూస్తాము. అందరూ చదువుకుంటారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకు పరిశ్రమలు వస్తాయి. నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ముఖ్యంగా ఇవన్నీ తీరుస్తాము.